Dhootha Media, power of news.
అందరికి నమస్తే. ఇప్పటికే భారతదేశం అంతా గణపతి నవరాత్రులతో మారు మోగిపోతుంది. హైదరాబాద్లోని ప్రముఖంగా చెప్పుకునే గణపతి ఉత్సవాల్లో ఒకటి బాలాపూర్ గణేష్ విగ్రహం. ప్రస్తుతం మనం బాలాపూర్ గణేష్ విగ్రహం దగ్గరకు వచ్చాం. ఈసారి బాలాపూర్ గణేష్ ప్రత్యేకత ఏంటంటే దాదాపు రెండు కోట్ల మేర వెచ్చించి ప్రత్యేకమైన సెట్ వేయించారు. మరి బాలాపూర్కి వచ్చిన భక్తులు ఏ విధంగా చూస్తున్నారు? బాలాపూర్ అంటే అంత గుర్తుకొచ్చేది లడ్డు వేలంపాట. మరి ఆక్షన్లు ఈసారి గతేడాది కంటే ఈసారి ఎక్కువ జరుగుతుందా లేకపోతే అదే వేలంపాట కొనసాగుతుందా? వచ్చిన భక్తులు ఏమనుకుంటున్నారు?
దయచేసి బ్యాగులు పర్సులు ఓపెన్ చేసి చూపించాలండి ఇక్కడ బీడీ టీం వాళ్ళకి.
బాలాపూర్ లడ్డుకు దేశ ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేక గుర్తింపు ఉంటుంది. మరి ఈసారి బాలాపూర్ లడ్డు ఎంత వేలంలో పలకబోతుంది, ఇక్కడికి వచ్చిన భక్తులు ఏ విధంగా వాళ్ళకు సకల సౌకర్యాలు కల్పించరా లేదా అనేది వారి వారిని అడిగి తెలుసుకుందాం ఒకసారి. నమస్తే అమ్మా, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు అనిత అండి. మోహన్ నగర్, నాగోల్ మోహన్ నగర్లో ఉంటాము. మేము ప్రతి ఏడు ఈ వినాయకుడి దగ్గరికి కంపల్సరీ దర్శనానికి ఖైరతాబాద్కి వెళ్ళి ఇక్కడ దర్శనం చేసుకునే వెళ్తాము. మాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఎంతో చాలా ఇష్టం అసలు బాలాపూర్ గణేషుడు అంటే. ఫస్ట్ ఇద్దరు ముగ్గురు వచ్చేవాళ్ళం, ఇప్పుడు అందరు టీంని తీసుకొని వచ్చేస్తున్నాము. ఒక పది పదిహేను మంది ఇరవై మంది దాకా వస్తాం మేము ప్రతిసారి. రెండు మూడు సార్లు వస్తాం, ఒక్కసారి కూడా కాదు. పోయిన సంవత్సరం అయితే నాలుగు సార్లు దర్శనం చేసుకున్నాము. ఇప్పుడైతే ఇవాళ రావడము.
ఈసారి స్పెషల్ స్వర్ణగిరి
స్పెషల్ స్వర్ణగిరి టెంపుల్
సో బాలాపూర్ గణేష్ అంటే ఒక ప్రత్యేకత ఉంది. ప్రతిసారి కాకుండా ఈసారి ప్రత్యేకంగా స్వర్ణగిరి దేవాలయం మాదిరిగా అలంకరించారు. ఎలా అనిపిస్తుంది మీకు కొత్త అనుభూతి?
చాలా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. స్వర్ణగిరిలోనే ఉంది. అసలు ఇంత అసలు ఇంత డెకరేషను అసలు ఇలా చేసిన చేసిన వాళ్ళకి చాలా ధన్యవాదాలు. అసలు వాళ్ళు ఈ ఇలా సెట్ చేసుకొని చేయడం అంటే చాలా గొప్పతనం, అంటే చాలా గొప్పతనం. వాళ్ళకి స్వామివారు దీవెనలు ఉండాలి. చాలా మంచి అద్భుతంగా చేశారు అసలు. చాలా బాగా అనిపిస్తుంది.
బాలాపూర్ అంటేనే ప్రత్యేకంగా లడ్డు వేలంపాట గుర్తుకొస్తుంది.
అవును,
ఈసారి ఎంత ఎక్స్పెక్ట్ చేస్తుంది? లాస్ట్ ఇయర్ కంటే ఈసారి ఏమైనా పెరిగే అవకాశాలు ఉన్నాయా?
తెలియదండి, నేను అదైతే తెలియదు.
అది ఎవరు అంచనా వేయలేము, అది ఎవరు అంచనా వేయలేము.
కానీ అంచనా వేయలేము, అంచనా వేయలేము.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
మహారాజ్కి జై, జై బోలో
మీరు చెప్పండి, ఎలా స్వర్ణగిరి టైప్లో ఇక్కడ నిర్మించారు కదా, ఈ కొత్త అనుభూతి ఎలా ఉంది మీకు?
చాలా సంతోషం, చాలా మంచిగా అనిపిస్తుంది. చాలా బాగుంది. ఇక్కడ కూడా స్వర్ణగిరి లాగానే అనిపిస్తుంది, అట్లా ఫీలింగ్ వచ్చింది. అట్లా అక్కడికి వెళ్ళేసి వచ్చినట్టుగా ఉంది. ఇక్కడ కూడా చాలా మంచిగా ఉంది. వినాయకుడు కూడా చాలా బాగున్నాడు, అందంగా ఉన్నాడు. చూస్తాను ప్రతి సంవత్సరం వేరు వేరుగా ఉంటుంది. చాలా బాగున్నాడు, మంచిగా అనిపిస్తుంది. మేము అందరం పదహారు మంది వచ్చాము ఒక వెహికల్ కట్టుకొని. మేము ప్రతి సంవత్సరం ఇట్లాగే వస్తున్నాము, మాకు మంచిగా అనిపిస్తుంది. ఇట్లాగే స్వామి మా దయ, స్వామి దయ ఉండాలి మా మీద.
నమస్తే అమ్మా, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చారు?
నేను నా పేరు భారతి అండి. మోహన్ నగర్ మీ మోహన్ నగర్ దగ్గర ఉంటాం, వచ్చాం. కానీ స్వామి నిదర్శనం చాలా అంటే చాలా మంచిది, చాలా బాగుంటుంది. పన్నెండేళ్ళ నుంచి వస్తున్నాం ఇక్కడికి.
సో బాలాపూర్ గణేష్ని ఈసారి ప్రత్యేకంగా అలంకరించారు కదా స్వర్ణగిరి దేవాలయం మాదిరి, ఈ కొత్త అనుభూతి ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా హైలైట్గా ఉందండి, చాలా బాగుంది.
సో బాలాపూర్ గణేష్ అన్న ప్రత్యేకత లడ్డు వేలం పాట. సో ఈసారి లాస్ట్ ఇయర్ కన్నా ఈసారి పెంచే అవకాశాలు ఉన్నాయి
ఉన్నాయి, పెంచే అవకాశం తప్పకుండా ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉంటుంది.
ఉన్నాయని అనిపిస్తోందండి. తప్పకుండా పెరుగుతుంది, ప్రతి సంవత్సరం పెరుగుతోంది కదా
ఫేమస్ కదా,
స్వామి దయ.
సో ఇక్కడ ఇక్కడ భద్రత ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఆడవాళ్ళ పరంగా కానీ వృద్ధుల పరంగా కానీ పోలీస్ చర్యలు?
చాలా బాగా మంచిగా.
చాలా బాగుందండి. సిస్టమేటిక్ అన్నీ చాలా బాగా చేశారు. నిరుడమే చాలా బాగుంది. సాయిరాం.
జై గణేష్ మహారాజ్,
జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి
balapur గణేష్ మహారాజ్కి, balapur గణేష్ మహారాజ్కి, balapur గణేష్ మహారాజ్కి.
జై, జై గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి. పార్వతి తనయ గణపతి దేవా పరుగుణ రావేల నా దేవా పరుగుణ రావేల. పార్వతి తనయ గణపతి దేవా పరుగుణ రావేల నా దేవా పరుగుణ రావేల. మును ముందుగా నీ నామమ్ము దళం చెద ముక్తి మార్గము నొసగుమయా. మును ముందుగా మమ్ముదలం చెద ముక్తి మార్గము నసగుమయ. భక్త దయా మా పూజ గైకొని నిత్యము మమ్ము కాపాడుమయా. భక్త దయా మా పూజ గైకొని నిత్యము మమ్ము కాపాడుమయా. పార్వతి తనయ గణపతి దేవా పరుగుణ రావేల నా దేవా పరుగుణ రావేల. గజముఖ వరద గణపతి దేవా భక్తుల పాలిట దయామయ మా భక్త వరద గణపతి దేవా భక్తుల పాలిట దయామయ. ఈ భక్తుల పాలిట దయామయ మా భక్తుల పాలిట మయా పాల కవిత కనకారాముని దారి చూపువే వేగముగా, పాల కవిత కనకారాముని దారి చూపువే వేగముగా, పార్వతి తనయ గణపతి దేవా పరుగుణ రావేల, నా దేవా పరుగుణ రావేల. ఈశ్వరనందన విఘ్నేశ్వర మా మొరాలింపగా రావేమయ, జగదీశ్వర నందన విఘ్నేశ్వర మా మొరాలింపగా రావేమయ, మా మొరాలింపగా రావేమయ. భక్త దయా మా పూజ గైకొని నిత్యము మము కాపాడుమయా, భక్త దయా మా పూజ గైకొని నిత్యము మము కాపాడుమయా. పార్వతి తనయ గణపతి దేవా పరుగున రావేల, నా దేవా పరుగున రావేల. జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి.
For more updates, please subscribe Dhootha Media.